మహాభారతం. మహాభారతం అనగానే మనకు గుర్తొచ్చేది యుద్ధ మైదానం. కానీ ఈ మహాభారతం మొదలైంది ఒక చిన్న పడవలో అని మీకు తెలుసా? అవును, మహాభారతం మొదలైంది ఒక చిన్న పడవలో. ఒక మత్స్యకన్య మరియు ఒక మహర్షికి జరిగిన సంగమమే ఈ అద్భుతానికి ప్రారంభం. అయితే ఎవరు ఆ మత్స్యకన్య మరియు ఎవరు ఆ మహర్షి? వారి గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో మీ అందరికీ స్వాగతం. నేను మీ క్రాంతి కుమార్. ఇది మన ఛానల్ Epics of Hindustan. Yamuna నది తీరాన ఒక మత్స్యకన్య తన తండ్రి యొక్క నావను నడుపుతూ జీవనం కొనసాగించేది. ఆ మత్స్యకన్య పేరే సత్యవతి. ఒకరోజు అక్కడికి వశిష్ఠుని మనుమడైన పరాశరుడు వచ్చి నది దాటడం కోసం సత్యవతి యొక్క నావను ఎక్కడం జరుగుతుంది. తన అందాన్ని చూసి ముగ్ధుడైన పరాశరుడు సత్యవతితో నీవు నాతో సంగమించు అని అడగడం జరుగుతుంది. అప్పుడు సత్యవతి, నేను మీతో సంగమిస్తే నా కన్యత్వం పోతుంది మరియు మా తండ్రి గారికి కూడా నేను ఏమీ సమాధానం చెప్పాలి అని అడుగుతుంది. అప్పుడు ఆ మహర్షి, నీవు నాతో సంగమిస్తే నీ కన్యత్వం పోదు, అదేవిధంగా నీవు ఏ వరం కోరినా నేను తీరుస్తాను అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు సత్యవతి తన ఒంటి నుండి వచ్చే దుర్గంధం పోయి సుగంధం రావాలని వరం కోరుతుంది. అప్పుడు పరాశర మహర్షి ఆ వరాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే వరం ప్రకారంగానే సత్యవతి యొక్క ఒంటి నుండి దుర్గంధం పోయి సుగంధం రావడం మొదలవుతుంది. ఆ తర్వాత సత్యవతి సంగమించడానికి ఒప్పుకొని మహర్షితో, ఒకవేళ నేను మీతో సంగమిస్తే నది ఒడ్డున ఉన్న మహర్షులందరూ చూస్తారు అని చెప్పడం జరుగుతుంది. మహర్షి తన శక్తితోని వారి చుట్టూ మంచుని కప్పివేయడం జరుగుతుంది. ఈ విధంగా వారి ఇద్దరి మధ్యలో సంగమం జరుగుతుంది. ఆ తర్వాత సత్యవతి యమునా ద్వీపంలో ఒక పుత్రునికి జన్మనిస్తుంది. అతని పేరే వ్యాసుడు. వ్యాసునికి ద్వైపాయనుడు అనే పేరు ఎందుకు వచ్చింది? అసలు వ్యాసుడు తన తల్లికి ఏం వాగ్దానం చేశాడు? వీటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.